హాయ్ హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే కొంచెం వర్షం పడింది లైట్గా మా ఇంటి సైడు. హాయ్ హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఏం చేస్తున్నారు? ఈరోజు ఫ్రైడే అండి. మీకు ఒకటి చూపిద్దామని నేనైతే ఈరోజు మార్నింగ్ వీడియో షూట్ చేయడం జరిగింది, చూపిస్తారండి. ఈరోజు ఫ్రైడే కాబట్టి ఇలా ఇంటి ముందు ముగ్గేసుకుంటాను నేను. రోజు వేసుకుంటానులే కానీ కడప ఊదించుకోవడం అంటే ఈరోజు చూడండి ఎన్ని రోజెస్ పూసినాయో. ఫుల్ రోజెస్ అంటే ఫుల్ రోజెస్, ఒక 10 దాకుంటాయి మెల్లగా. నాటు రోజెస్ అండి అన్నీ. 1 2 3 4 5 6 7 8 9 10 ఉన్నాయి. చూసారు కదా, చెట్టు చూడగానే చెట్టు నిండా రోజ్ ఫ్లవర్స్, ఫుల్ హ్యాపీ అనిపించింది నాకైతే. ఓకే అండి, మీరు ఏం చేస్తున్నారు? టీ తాగేసారా? నేనైతే లంచ్ బాక్స్లోకి టమాటా చట్నీ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. బాయ్.